ఈరోజు మనం మాట్లాడే టాపిక్ ఏంటంటే డైలాగ్. ఈ సబ్జెక్ట్ కూడా మీకు డైలాగ్ చెప్పేస్తా. ఏంటిది? మన life స్టోరీ గురించి. మెయిన్ ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ దేవుడికి ప్రార్థన చేయి, కడుపుకి తిండి నింపు, ఒంటికి పని చెప్పు. అర్థమైందా? ఈరోజు మనం ఈ మూడు గురించి మాట్లాడుకుందాం. నువ్వు పేదవాడిగా పుట్టడం నీ తప్పు, పేదవాడిగా చనిపోవడం నీ తప్పు. అంటే పేద అంటే నువ్వు కోట్లు సంపాయి లక్షలు సంపాయి అని కాదు. నువ్వు ఉన్న ప్రతిరోజు నువ్వు మూడు పూటలు నువ్వు నీ శక్తి ఉన్న రోజు నువ్వు ఎప్పుడైతే మూడు పూటలు తిండి తినలేకపోతావో 100% అది నీ తప్పే. అదేవిధంగా నువ్వు కనీసం మూడు పూటలు తిండి తినలేని స్థితిలో ఉంటున్న వయసు సంబంధం లేని థింకింగ్ ఆలోచన ఉండాలి.
నువ్వంటే నువ్వు
అది నేను చెప్తాను నా ఫ్యామిలీలో నేను చూసి. ఓకే, ఈరోజు మనం మాట్లాడే టాపిక్ ఏంటంటే డైలాగ్. ఈ సబ్జెక్ట్ కూడా మీకు డైలాగ్ చెప్పేస్తా. ఏంటిది? మన life స్టోరీ గురించి. మెయిన్ ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ దేవుడికి ప్రార్థన చేయి, కడుపుకి తిండి నింపు, ఒంటికి పని చెప్పు. అర్థమైందా? ఈరోజు మనం ఈ మూడు గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పినా కదా దేవుడికి ప్రార్థన చేయను. మనకి అంటే దాని మీద మనకి నమ్మకం లేని చాలా వీడియోస్ చెప్తుంటా కదా, మీకు అది లాస్ట్లో చెప్తాను. మీకు ఫస్ట్ చెప్పింది దాన్ని ఆ సబ్జెక్ట్ని పక్కన పెడదాం. మనం నెక్స్ట్ ఇప్పుడు రెండు సబ్జెక్టుల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ కడుపుకి తిండి నింపు అంటే ఎప్పుడు అంటారు చూసినా నువ్వు ఖాళీ కడుపుతున్నావు అనుకో, నువ్వు నీకు ఒక వయసు వచ్చినప్పుడు నువ్వు ఖాళీ కడుపుతున్నావు అంటే అది నీ తప్పే. అర్థమైందా? నిన్ను నువ్వు పేద కుటుంబంలో పుట్టినవు, పెద్ద కుటుంబంలో పుట్టినవు, డబ్బున్న కుటుంబంలో, మిడిల్ క్లాస్ ఇవన్నీ పక్కన పెడితే నీ యొక్క తల్లిదండ్రులు నువ్వు అనుకున్న నీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే నా తల్లిదండ్రులు నన్ను బాగా చూసుకోలేదు, వాళ్ళు నన్ను పేద కుటుంబంలో పుట్టినాను వాళ్ళ తప్ప అంటావు కదా. నువ్వు ఏదైతే నువ్వు నీ తల్లిదండ్రులు నువ్వు చేతగాని వాళ్ళు నువ్వు అనుకుంటున్నావు కదా, అదే నువ్వు ఒక వయసు వచ్చాక నువ్వు పని చేయలేక నువ్వు అవస్థ పడుతున్నావు అంటే నువ్వు వాళ్ళకంటే అసమర్థుడివి. అర్థమైందా? పేద కుటుంబంలో పుట్టడం నీ తప్పు కాదు. పేద కుటుంబం ఇప్పుడు పేదవాడిగా చనిపోవడం నీ తప్పే. మనం ఈ డైలాగ్ చాలా ఓటాలు ఉన్నట్టు అదే ఒక ఎత్తు అయితే పేదవాడు గొప్పవాడు ధనవంతుడు ఇవన్నీ ఏమీ లేదు. పేదవాడు అంటే ఏంది? నాకు చిన్నప్పుడు మా సార్ అంటే నేను స్కూల్లో చదువుకుంటప్పుడు మా సార్ ఒక మాట అన్నాడు అనమాట. ఏంటిది ఇప్పుడు పేదవాళ్ళు అంటారు కదా సార్, అవును సార్ మేము కూడా చాలా పేదవాళ్ళమే అంటే, మీరు పేదవాళ్ళు ఎందుకు అవుతారా, మీరు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. పేదవాళ్ళు అంటే మూడు పూట్ల ఎవడైతే తిండి తినలేకుండా ఉంటాడో వాడే పేదవాడు. నువ్వు ఎప్పుడైనా మూడు పూట్ల తిండి తినకుండా హ్యాపీగా నువ్వు వారానికి ఎన్నిసార్లు చికెన్ తింటారో మటన్ తింటారో అంటే మినిమం 2-3 సార్లు తింటావు సార్ పక్కా అంటే, మరి నువ్వు పేదవాడు ఎట్లయితావు అన్నాడు. అంటే మేము కూలి పనే కదా సార్ చేసుకుంటుంది అంటే, నువ్వు కూలి పని చేసినావు ఏది చేసినావు ఇప్పటికి మన ఏ దేశంలో కానీ పేదవాడు అనే దానికి అర్థం ఏంటంటే మూడు పూట్ల తిండి తినకపోవడమని మాకు ఆ రోజు కృష్ణారెడ్డి సార్ అనే సోషల్ సార్ చాలా బాగా చెప్పిండు. అదే నాకు ఇప్పటికీ మైండ్లో గుర్తుండిపోయింది. నేను దాని గురించి ఇప్పుడు మన ఫస్ట్ టాపిక్ అదే కాబట్టి అదేంటి నేను చెప్పింది, నువ్వు పేదవాడిగా పుట్టడం నీ తప్పు, పేదవాడిగా చనిపోవడం నీ తప్పు. అంటే పేద అంటే నువ్వు కోట్లు సంపాయి లక్షలు సంపాయి అని కాదు. నువ్వు ఉన్న ప్రతిరోజు నువ్వు మూడు పూటలు నువ్వు నీ శక్తి ఉన్న రోజు నువ్వు ఎప్పుడైతే మూడు పూటలు తిండి తినలేకపోతావో 100% అది నీ తప్పే. అదేవిధంగా నువ్వు కనీసం మూడు పూటలు తిండి తినలేని స్థితిలో ఉంటున్నావు అంటే నువ్వు నీ దౌర్భాగ్యం ఎంత. నేను చెప్తున్నా, మా నాన్న మామూలు కూలి పని చేస్తాడు.
ఆయన కూడా అప్పుడు ఎంత మినిమం 200, 300, 300 మహా అంటే నాకు అంత ఐడియా లేదు కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు అంతే ఉన్నట్టు ఆయనకి ఒక 200-300 ఉండి ఉంటుంది. అంత డబ్బులో కూడా 3 పూట్ల తిండి తినగలుగుతున్నాం అంటే ఏంది, నువ్వు ఆయన కూలి పని చేస్తానే, అర్థమైందా? నువ్వు కూడా నువ్వు ఏదో పని చేయొచ్చు, కూలి పని చేయొచ్చు, సంథింగ్ సంథింగ్ ఏడన్నా బట్టల షాప్లో చేయొచ్చు. ఇప్పుడు బట్టల షాప్లో చేసినా తక్కువ ఏమి ఇస్తలేరు, 12,000 15,000 ఇస్తారు. నువ్వు ఏ పని చేసినా నువ్వు సాధారణంగా 3 పూటలు ఏంది, నువ్వు వారానికి ఒకసారి చికెన్ తిను, 2 సార్లు చికెన్ తిను, మహా అంటే చికెన్ ఎంత 200 నుంచి 250 లోపే ఉంటుంది. నువ్వు అంతే కదా, అంతకంటే ఎక్కువే ఉండదు. సపోజ్ మటన్ తెచ్చుకున్నా అర కేజీ తెచ్చుకున్నా అంటే మహా అంటే మటన్ ఎంత 400 ఉంటుంది, 800 కేజీ మటన్, అంతకంటే ఎక్కువ వేయడం మహా అంటే 900. ఏరియాను పెట్టుకున్నా కూడా 800 మామూలుగా మనం రెగ్యులర్గా పోయినాం అనుకో. ఇప్పుడు చికెను మటన్ మాట్లాడుకున్నాం కదా మనం, అదే టాపిక్ గురించి నువ్వు నెలకు మహా అంటే 12,000 అనుకుని యావరేజ్గా అంటున్నా, నువ్వు బట్టల షాపులు చేసినా 12,000 కన్నా తక్కువ ఎవరు ఇయ్యరు. నువ్వు 12,000 ఉద్యోగం చేసినా కూడా నువ్వెంత, నువ్వు అన్ని ఖర్చులు కూడా నీకు 12,000 నీకు సరిపోతాయి, అర్థమైందా? నువ్వే పని చేసినా అప్పుడు నువ్వు పేదవాడివనే కాదు, మిడిల్ క్లాస్ వాడి. నువ్వు రోజుకి 3 పూట్ల తిండి తినగలిగే ఉంటే చాలు నీకు నీ లైఫ్లో. అంతకంటే నీకు ఏమన్నా గోల్స్ ఉన్నాయి తర్వాత విషయం అయితే పక్కన పెట్టు, దాని గురించి నువ్వు ప్రయత్నిస్తుండు. అదే కానీ నేను అది చేస్తా, మా నాన్నోళ్ళు నాకు చెయ్యలేదు, నన్ను పేద కుటుంబంలో పుట్టించరు, నువ్వు రోజు కృంగిపోతూ నీ పని చేసుకోక, నువ్వు అది చేయక ఇది చేయక, నువ్వు అస్తమాస్త పడుతూ ఏంటంటే అంటే చూసినా సంకనాయిపోతుంది చూసిన నీ life. ఈ సంకనాయిపోయేది నీ వల్లే. నువ్వు చేయాలనుకుంటే ఏదైనా చేయగలుగుతావు. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు గొప్ప వాళ్ళైన వీడియోలు చూడండి, నేను అట చేసినట్టు చేసిన వాళ్ళు ఎట్ట చేసిర్రు నీకు అనవసరం అబ్బా. నువ్వు ఈరోజు నువ్వు బతికినవంటే నీ గోల్ ఎక్కడుంది అది తర్వాత మ్యాటర్. నువ్వు ఇక్కడ ఉన్నావు కదా, ముందు దీన్ని ఇక్కడ నీ బాడీ నువ్వు లెవెల్ చేసుకో. 3 పూటల తిండి తినాలా, అర్థమైందా? నేను ఫస్ట్ చెప్పే టాపిక్, నువ్వు ఏ పని అయినా చేసి 3 పూటలు తిండి తిను. ఆ ఖాళీ టైం నువ్వు, నేను అంటున్నా కదా నెలకు 12,000 ఇప్పుడు మామూలుగా యావరేజ్ బట్టల షాప్ గురించి అంటున్నా. నెలకు 12,000 అంటే నువ్వు 24 గంటలు చేయవు, మహా అంటే 9 గంటలు బట్టల షాప్లో ఏంది మార్నింగ్ ఇప్పుడు 9 గంటలు పోతే మళ్ళీ 9 గంటలు 12 గంటల టైం ఉంటుంది, మహా అంటే 8 గంటలు ఉంటుంది. మిగతా 4 గంటలు నువ్వు దాన్ని టైం స్పెండ్ చేయకు, నీ గోల్ గురించి ఆలోచించు మిగతా టైం, అర్థమైందా? నేను బట్టల షాప్ గురించి అంటున్నా. బట్టల షాప్లో అయితే 12 గంటలు పక్కా 12 గంటలు వర్క్ చేయాలి, 12 గంటలు ఉంటుంది. మామూలు కూలి పని పోతే మహా అంటే ఒక 8-9 గంటలు అంతే. నేను అంటుంది ఏంటంటే నువ్వు ఇప్పుడు 12 గంటలు దాంట్లో వర్క్ చేసినప్పుడు నువ్వు 8 గంటలు పండుకున్నప్పుడు నువ్వు 8 మహా అంటే 4 గంటల టైం ఉంటుంది, 8 6 గంటలు పండుకో, ఇంకా 6 గంటలు ఉంటుంది. దాంట్లో నీ గోల్ గురించి నువ్వు ఆలోచించు. నువ్వు ఎట్లా చేసినా కూడా నువ్వు గోల్ని రీచ్ అవుతావు. నువ్వు ఎవ్రీడే నీకు నువ్వు కంప్లీట్ చేసుకోగలుగుతావు, నీ గురించి కానీ నువ్వు తిండి తినగలుగుతావు, నీ తల్లిదండ్రులు నువ్వు చూసుకోగలుగుతావు. వాళ్ళు చేత కాకుండా చేసారు నేను అంటున్నావు, వాళ్ళు నిన్ను పెంచడమే గొప్ప అబ్బా. నీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చెప్తున్నావు, వాళ్ళు చేతగాని వాళ్ళు అనుకో, నువ్వు మంచివాడివి కదా, నువ్వేం చేస్తున్నావు వాళ్ళ గురించి చెప్పేది అర్థమవుతుందా నీకు? ఇది గుర్తుపెట్టుకో. ఇంకా నేను చెప్పుకుంటే పోతే చాలా వస్తుంది ఇంతే. ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పే టాపిక్, నువ్వు 3 పూటల తిండి తినలేకుండా ఉంటే అది నీ చేతగానితనమే, అర్థమైందా? నువ్వు రోజుకి ఎంత అయింది సంపాదించుకోవచ్చు, ఏమన్నా చేయొచ్చు, నువ్వు తిండి తిననీకి ఇంతకంటే ఎక్కువ ఏం కాదు. ఈరోజు చికెన్ రేటు చూసుకున్నా, మటన్ రేటు చూసుకున్నా, ఒక మిడిల్ క్లాస్ వాడుగా బతకొచ్చు ప్రతి ఒక్కడు. నువ్వు చేత కాకుండా నువ్వు బలాదూరుగా తిరిగినావంటే, నువ్వు పేదవాడు అవుతున్నావు అంటే దానికి కారణం నీ తల్లిదండ్రులు కాదు, నువ్వే. మహా నీకు 12-15 సంవత్సరాలు వచ్చి నువ్వు పని చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోతే నేను చదువుకుంటా ఎదుర్కొంటానే కాదు, నువ్వు చదువుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్గా రాయొచ్చు. ఓపెన్గా రాసిన వాళ్ళు చాలా మంది చాలా కంపెనీ దాంట్లో చేసినవా ఇది బిజినెస్లు పెట్టి చాలా మంది బాగానే డెవలప్ అయ్యారు. అర్థమైంది? నా తల్లిదండ్రులను చదివించలేకపోయారు, ఏమో అవసరం లేదు నీకు. మినిమం 12, 15 సంవత్సరాలు, 12 సంవత్సరాలు కూడా తల్లిదండ్రులు బాగలేక అప్పుడు మా అన్న అప్పుడు కొన్ని సిచ్యువేషన్ వల్ల మా అన్న 12 సంవత్సరాలు కూలి పని పోయిండు. అర్థమైందా? ఎవరు నీకు తల్లిదండ్రులు సిచ్యువేషన్ బాగాలేనప్పుడు నువ్వు చేయొచ్చు అబ్బా, ఏం కాదు, నువ్వు చదువు పోనీ నీకు తల్లిదండ్రుల కంటే ఎక్కువేం కాదు. నీకు అంతకంటే చదువు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు ఓపెన్గా 10th రాయొచ్చు. నీకు కొంచెం మెచ్యూరిటీ ఉందనుకో, నువ్వు 12 వచ్చినట్టు 7, 8 చదువుతావు, వాళ్ళకు నువ్వు కొంచెం బాగానే చదువుకోగలుగుతావు. అయినా కూడా నువ్వు పని ఓపెన్గా రాయొచ్చు, నువ్వు బిజినెస్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. నేను క్లారిఫైగా చెప్తున్నా, నీకు ఇంట్లో ప్రాబ్లం లేవు. ఇప్పుడు నీ తల్లిదండ్రులు బాగాలేనప్పుడు వాళ్ళు నిన్ను పెంచినప్పుడు నువ్వు వాళ్ళ కోసం ఏదన్నా చేయొచ్చు. అర్థమైందా? నీ life గురించి కూడా నువ్వు ఆలోచించుకోవచ్చు. అదే టైంలో మనకు రోజుకి 24 గంటలలో 8 గంటలు పని చేసినా మంచి 8 గంటలు నువ్వు పండుకున్నా 8 గంటలు ఏదో ఒకటి చేస్తుండొచ్చు. ఇది క్యాల్కులేట్ చేసి ఆలోచించుకో. నువ్వు పేదవాడు అవుతాను అంటే అది నీ తప్పేనబ్బా, 100% నీ తప్పే. నేను మిగతా దాంట్లో 12 సంవత్సరాలు నేను క్యాషువల్గా అంటున్నా కానీ ఇప్పుడు ప్రతి, ఎందుకంటే నా ఫ్యామిలీలో జరిగిందని నేను చెప్తాను. మా అన్న 12 సంవత్సరాలకు ఒకప్పుడు పనికి పోయిండు. ఎందుకు? ఇంట్లో పరిస్థితులు బాగా, ఇప్పుడు తల్లిదండ్రులకి కొన్ని సిచ్యువేషన్లు వస్తాయి. మా అమ్మకి అప్పుడు సంథింగ్ ఇప్పుడు కొంచెం చాలా సీరియస్ ప్రాబ్లం. ఇప్పుడు వీడియోలు ఎందుకు అంటున్నా, ఇప్పుడు అన్ని చేసినప్పుడు 12 సంవత్సరాల పిల్లలు చదువుకోకూడదు, ఇప్పుడు చదువుకోవాలా పనికి పోవాలంటే ఎవడేం చేస్తాడు? కొన్ని సిచ్యువేషన్ వస్తే ఇప్పుడు నేను చిన్న పిల్లోని, ఇప్పుడు మా అన్న పోయిండు, ఇప్పుడు ఎవడన్నా ఒక పెద్దవాడు అనేవాడు ఒక స్టెప్ తీసుకోవాలా, చెయ్యాలా, చేయపోయిండు అనుకో ఎవడు సంకనాయిపోతారు. తర్వాత కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే తర్వాత మళ్ళీ నేను కొంచెం మా అన్నకు బాగలేదు, అవి సంథింగ్ మన ఫ్యామిలీ విషయాలు చెప్పుకుంటే తర్వాత చాలా వస్తాయి. అప్పుడు నేనేదో ఒకటి చేసిన ఈ తర్వాత విషయం నేను అంటున్నా నీకు, నువ్వు సిచ్యువేషన్ వచ్చి నీ వయసు అనేది నీకు పెద్ద మ్యాటర్ కాదు, నీ థింకింగ్ ఆలోచన ఉంటుంది చూసినా. నేను క్యాజువల్గా 12 అని అంటున్నా, మా ఇప్పుడు చాలా 12 చిన్న పిల్లడు అంటారు కదా, నేను తీసుకొచ్చాను. నువ్వు 20 కావచ్చు 30 కావచ్చు, నువ్వు తల్లిదండ్రులు నేను గరాభం చూసుకున్నప్పుడు నువ్వు 50 సంవత్సరాలు కూడా పిల్లోడివే. వాళ్ళకి బాగలేనప్పుడు నీకు 12 వచ్చినా కూడా నువ్వు దానికోసం స్టెప్ తీసుకోవాలంటున్నా. అర్థమైంది నేను చెప్పింది? ప్రతి ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ వస్తాయి, నీకు 10 ఉన్నప్పుడు వస్తాయి, 15 ఉన్నప్పుడు వస్తాయి, 20 ఉన్నప్పుడు వస్తాయి. వాళ్ళు నేను బాగా చూసుకున్నప్పుడు నువ్వు 50 సంవత్సరాలు కూడా ఎప్పుడు పిల్లోడివే. కానీ ఎప్పుడైతే ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అప్పుడు నువ్వు స్టెప్ థింకింగ్ ఆలోచించాలి, స్టెప్ మార్చేసేయాలి, నువ్వు గోల్ కోసం ఆలోచించాలా. నువ్వు పని చేస్తున్న ఓపెన్గా రాయొచ్చు, ప్రతి చేయొచ్చు, ఓపెన్ డిగ్రీ రాయొచ్చు, ఓపెన్ 10th రాయొచ్చు, నువ్వు బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు నీకు ఆ టాలెంట్ ఉంటే. చాలా మంది ఉన్నారు వాళ్ళల్లో. కుదిరితే నేను కొంచెం మనకు ఛానల్ కొంచెం ప్రమోషన్ వాళ్ళందరి వీడియోలు నీ సర్కిల్లోనే నీకు 12 సంవత్సరాలు 15 సంవత్సరాలు పని చేసిన వాళ్ళు లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు మా సర్కిల్లో అని చెప్తాను, మన గురించి అందరి గురించి. అర్థమైందా? నువ్వు life నువ్వు ఇన్ని సంవత్సరాలు నువ్వు పని చేసిన కాదు, నీ టాలెంట్ ఉండాలా, నువ్వు చదువు ఉండాలా. మహా నీ 5th చదివిన నీకు ఆటోమేటిక్ ఒక టాలెంట్ వచ్చేస్తుంది. అర్థమైంది కానీ నేను చెప్పింది? 5th చదువుతున్నావు అంటే నీ టాలెంట్, నువ్వు telugu చదవగలుగుతావు, telugu రాయగలుగుతావు, అన్నీ చేయగలుగుతావు. ఇంత టాలెంట్ పెట్టుకో నువ్వు నా తల్లిదండ్రులు నాకు ఏం చేయలేదు అన్నావు. నీకు ప్రాబ్లమ్స్ నాకే వచ్చింది కాదు, ప్రతి ఒక్కరికి వస్తాయి. ఏంటంటే నీకు ఒక వాటర్ చూసినా ఒకడు పల్లెంలో కొంచెం ఎక్కువ అన్నం తింటే ఒకటి తక్కువ తింటాడు. నీకేంటంటే నీకు ఎక్కువ వచ్చింది అనుకో తినేసే అంతే. అర్థమైందా? వాడికి తక్కువ వచ్చిందని చెప్పి నువ్వు వాడి పల్లెం తీసుకోవు కదా. అట్లానే ఇప్పుడు నీకు కొంచెం ఎక్కువ వచ్చిందనుకో నువ్వు చేసేయటమే, నీ వయసుకు సంబంధం లేదు, నీ థింకింగ్ ఆలోచన ఉండాలి. అది నేను చెప్తాను. నా ఫ్యామిలీలో నేను చూసినా, చుట్టుపక్కల చూసినా వాళ్ళు చాలా వీడియోలు చెప్తా. ఒక మామూలుగా ఇంకొక ఆయన ఉన్నాడు, అవి మీకు తర్వాత చెప్తాలే. ఆయన మామూలుగా గిట్టిన ఆయన 7th class చదివేటప్పుడు పని పోయినట్టు ఇప్పుడు ఆయన లక్షలు సంపాదించిండు. ఆయన ఇప్పుడు ఒక బిల్డర్, అర్థమైందా? కూలి పని చేసుకుంటే బిల్డర్ అయ్యిండు. ఆయన పేరు అంకయ్య. ఇప్పుడు నేను మిగతా మ్యాటర్ మీకు తర్వాత చెప్తా. ఇప్పుడు వీడియో చెప్పుకుంటూ చాలా పోతుంటది కదా. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పింది ఇప్పుడు సమాజానికి చాలా వరకు నచ్చకపోవచ్చు. నేను అనేది ఏంటంటే నేను చెప్పింది మీకు వేరే టాపిక్. నువ్వు స్టెప్ తీసుకొని వచ్చినప్పుడు నువ్వు 100% నువ్వు నిలబడాలా. నీ వయసుకి నీకు సంబంధం కాదు, నీ థింకింగ్ సంబంధం. నువ్వు 12 సంవత్సరాలు ఇప్పుడు 20 సంవత్సరాల ఆలోచించు, నువ్వు 20 సంవత్సరాలు 30 సంవత్సరాల ఆలోచించు. థింకింగ్ ఇది ఉంటుంది చూసినా, నీకు నువ్వు ఎప్పుడు ఆలోచించినా దీనికి వయసు అనేది ఉండదు. అదే నీకు 60 ఉన్నప్పుడు ఇది నిన్ను 20 చేస్తుంది, నువ్వు తినే ఫుడ్ని బట్టి. దానికి ఎగ్జాంపుల్ నాగార్జున గారు ఉన్నారు, వాళ్ళ వయసు ఎంత అయింది సపోజ్ చెప్తున్నా. ఆయన థింకింగ్ అలా, ఆయన తినే ఫుడ్ బట్టి దీన్ని బట్టే కదా ఆయన తినే ఫుడ్ అన్ని ఆలోచిస్తే మహా అంటే ఆయనకి 30, 35 అన్నా కూడా ఓకే, 30 అంటే అనుకుంటారు అంతే. నీ థింకింగ్ ఆలోచన అదే అంటున్నా. నీకు వయసు ఎంత ఉందని కాదు, నీ మైండ్ వయసు అనేది నువ్వు దాన్ని ఇంప్రూవ్ చేసుకో. అదే నేను చెప్పింది. దీన్ని పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే నేను మళ్ళీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ఇది నువ్వు ఎంత పని బొమ్మను ఏదైనా నేను ఇంట్లో ప్రాబ్లం ఉంటే నువ్వు పక్కా చెయ్యాలి అని చెప్తున్నా. ప్రతి ఒక్కటి చేసేదే, చేసినోడు ఫ్యామిలీ బాగుంటుంది, సుఖ సంచాలు. ఇప్పుడు ఎట్లున్నా అట్లా నువ్వు చేయకుండా నువ్వు బలాదురు నా డ్రీమ్ నా డ్రీమ్ అని నువ్వు చేసినావు అనుకో, తల్లిదండ్రులు సంక్రాంతి పోతారు పక్కన, తర్వాత నీ జీవితం సంక్రాంతి పోయింది. నువ్వు చదువుకోవచ్చు, నువ్వేం చేసినా నువ్వు చదువుకోవచ్చు, నువ్వు ఓపెన్గా చదువుకోవచ్చు. మనకి ఇప్పుడు ఈ సమాజంలో ఒకప్పుడు తర్వాత నేను పుట్టి పెరిగిన సమాజంలో ఇప్పుడు నేను పెరుగుతున్నా కదా, ఇప్పటికి మనకి చాలా అవకాశాలు ఉన్నాయి చదువుకొని. ఓపెన్గా రాసుకోవచ్చు, ఓపెన్గా చేయొచ్చు, నువ్వు జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఓపెన్గా చేసుకున్నా కూడా కొన్ని క్యాస్ట్ పరంగా జాబ్స్ ఉంటాయి, అవి ఇవి చాలా ఉంటాయి. మనకు నార్మల్గా జాబ్స్ ఉంటాయి. నువ్వు ఏదన్నా కానీ మినిమం 15,000 20,000 జాబ్లు కూడా నువ్వు సింపుల్గా తెచ్చుకోవచ్చు. ఇప్పుడు జాబ్స్ చాలా వస్తున్నాయి. అదే నీకు చదువు ఉందనుకో, కొంచెం మెచ్యూరిటీ ఉంటుంది కదా, నువ్వు ఆ మెచ్యూరిటీ తోటి ఇంకా కొంచెం డెవలప్ కావచ్చు. ఏంటిది బిజినెస్ చేసుకో, నీకు దాని గురించి దీని గురించి నీకు చదువు ఉంటే కొంచెం అవగాహన ఉంటుంది అంతే. నేను చెప్పింది చాలా వరకు తప్పు తీసుకోకండి, ఎందుకంటే చూసిన వాళ్ళు చాలా మంది పెద్దలు నువ్వు 12 సంవత్సరాలు పని చేయమని చెప్పినప్పుడు నేను పని చెయ్యి అని చెప్తలేదు. ఇది ఒక్కటే క్లారిఫై అయ్యిందండి, వీడియో ఇంతవరకు ఆపేద్దాం దీన్ని. ఒక్కటే క్లారిఫై అయ్యింది, పెద్ద ఎవరన్నా చూసినా కూడా నేను నీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నువ్వు ఉన్నప్పుడు నువ్వు పక్కా పని చేయాలని నేను చెప్తున్నాను నీకు. అది ఏదన్నా కానీ ఇప్పుడు తల్లిదండ్రులు అయితే వదిలేయలేవు కదా వాళ్ళకి. ఇప్పుడు సపోజ్ వాళ్ళకి ఏమన్నా హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు పని చేయలేరు, పక్షాత మనసాలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు. అలాంటప్పుడు ఒకడు ఉన్నప్పుడు ఒక స్టెప్ తీసుకోవాలి కదా. నీకు 12 సంవత్సరాలన్నా 15 క్యాషువల్గా చెప్పిన అంతే, ఎందుకంటే మా అన్న చేసింది కాబట్టి 12 సంవత్సరాల పని 12 నుంచే నేను స్టార్ట్ చేస్తున్నా. నీకు 12 సంవత్సరాలు అన్నా, నీకు 25 సంవత్సరాలన్నా, 15 సంవత్సరాలన్నా ఏంటంటే పని చేసు, నువ్వు ఫ్యామిలీ కోసం చేయాలి. ఎందుకంటే వాళ్ళు నిన్ను పుట్టించిర్రబ్బా, నువ్వు దానికోసం ఏమైనా చేయాలంతే. నువ్వు గొప్పవాడు అయితే నువ్వు దాని గురించి చాలా లక్షలు సంపాదించి చెప్పినా కదా. కానీ 7th class పని పోయి ఈరోజు బిల్డర్ అయి కూర్చోండు. అది నీ థింకింగ్ ఆలోచన నేను చెప్తున్నా అదే నీ థింకింగ్ ఉండాలి. వీలైతే వాళ్ళ గురించి మీకు తర్వాత వీడియోలు చెప్తా. సరే, ఇది ఫస్ట్ టాపిక్ వదిలేద్దాం. ఇప్పుడు సెకండ్ టాపిక్ ఏంటంటే నేను చెప్పేది ఇది ఫస్ట్ దేవుడికి పూజ చేయాలి.